కాకినాడ జిల్లా గొల్లప్రోలు గ్రామంలో ఇటీవల నేకూరి రాజలక్ష్మిని విచక్షణ రహితంగా నరికిన వేమగిరి సురేష్ కు బెయిల్ మంజూరు చేయొద్దంటూ కాకినాడ జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీకి గ్రామస్తులు వినతి పత్రం అందజేశారు. నెకూరి రాజలక్ష్మిని విచక్షణ రహితంగా నరికి చంపేందుకు ప్రయత్నించిన వేమగిరి సురేష్ తల్లి లక్ష్మికి బెయిల్ మంజూరు చేయొద్దంటూ పోలీస్ కార్యాలయంలో ఎదుట గొల్లప్రోలు గ్రామస్తులు నిరసన చేపట్టారు. వేమగిరి సురేష్ మొదటి నుంచి సైకోలా ప్రవర్తించేవాడని, తన మేనమామను కొన్ని నెలల క్రితం నరికి చంపే ప్రయత్నం చేశాడని గ్రామస్తులు వివరించారు. ప్రస్తుతం వారం రోజుల క్రితం రాజలక్ష్మిని విచక్షణ రహితంగా నరికి గాయపరిచిన సురేష్ ను పోలీసులు జైల్లో పెట్టించినప్పటికీ బెయిల్ పై బయటకొచ్చి మిగిలిన వారిని చంపేస్తామని బెదిరించడంతో ప్రాణాల అరచేతిలో పెట్టుకుని బ్రతుకుతున్నామని గ్రామస్తులు కన్నీటి పర్యంతమయ్యారు. ఉప ముఖ్యమంత్రి pawankalyan గొల్లప్రోలు ఎస్పీ ఎస్సీపేటపై ప్రత్యేక దృష్టి సారించి ప్రాణహాని నుంచి రక్షణ కల్పించాలని వారు కోరారు. సురేష్ చేతిలో తీవ్ర గాయాల పాలైన రాజలక్ష్మికి ఆమె కుటుంబానికి న్యాయం చేయాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో గొల్లప్రోలు గ్రామస్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముంచుట్టు ఇలాగే నరికినప్పుడు అండి ఎవరు వదిలేరు అతను. ఆ వదలడం వల్ల అలాగా పెరిగిపోయింది అతను. ఈ పాలు ఏం చేయండి, కింద వదిలేస్తే అతను అలా పెరిగిపోవడం వల్ల ఈ పాలు మొత్తం ఊరు జర నరికేసే కనపడుతుంది అతను. అంటే అతను మీరు ఏం చేస్తే వెళ్దండి, నాకు పెట్టలేండి, ఆడు పెట్టలేడే కానీ ఒక మూర్ఖులే తయారయ్యాడు. ఈ పాలు అసలు రాకుండా ఏమి తేట రాకుండా ఉరిచేసి పడిలా చేయండి బాబు. ఈ పాలు పేట అంతా కాపాడాలండి, వేరే ఏ రాకూడదండి, ఇంకా అక్కడ మరణం అయిపోవాలండి ఆ తల్లి పిల్లను. ఇలా భయం లేక ఆయా వదిలేడు కాబట్టి ఇవాళ ఇంతవరకు వచ్చాడు. ఆ యాళ ఎవరు పట్టించుకోవడం మానేయాలండి, ఒక్క రెండు కొంపలని. ఇవాళ పెద్ద కూడా ఉన్నారు కాబట్టి పూసుకున్నారు. ఆ యాళ పూసుకుంటే ఇవాళ ఈ పని జరిగినాడు. అది బాబు మీకు అందరికీ నమస్కారం. మీరు మాత్రం మా పేటకి ఏమి అన్యాయం ఏకైనా న్యాయం చేసి పెట్టండి, అదే మాకు మేలు. రేపు పనకర వెళ్తాను, మేము అన్ని దగ్గర తిరిగి వెళ్తాం. ఇంకా రేపు మీరు రేపు మన పేట కోర్టుకి వెళ్తామండి, రేపు మధ్య తీగ దగ్గరికి వెళ్తాం. అది అవసరం వస్తే అక్కడ ఢిల్లీ పోతామండి మేము.
నా పేరు నేకూరి ప్రసాద్, కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం గొల్లప్రోలు గ్రామం. ఎస్సీ మాదిగ ఎస్సీ మాలలం కలిసి మొన్న జరిగినటువంటి నేకూరి రాజలక్ష్మిని అతి ఘోరాతి ఘోరంగా వేమగిరి సురేష్ తన తల్లి లక్ష్మి అనే ఇద్దరు కలిసి కూడా మానవత్వం లేకుండా మృగాల్లా ప్రవర్తించి తల్లి ఆ నేకూరి రాజలక్ష్మి అనే వ్యక్తిని జుంపు పట్టుకుంటే తన యొక్క కుమారుడు సురేష్ వెళ్ళి గొడ్డలతో అతి దారుణంగా మూర్ఖంగా కూడా పశువుల్ని ఎలా నరుకుతామో అటు రీతిగా నరికాడు, మానవత్వం లేకుండా. ఇది మనం అందరం కూడా సమాజంలో బ్రతుకుతున్నాం, మనం అందరం ప్రజలం. దీన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా మానవత మరి విధులు కోల్పోయి మూర్ఖుల్లా ప్రవర్తిస్తే అతడు చేసినటువంటి దుర్మార్గానికి మరొకడు కూడా ఈ హత్యా ప్రయత్నాలకి గురవుతారని మేము అనుకుంటున్నాం. అదే కాకుండా అతను నరికేసిందే కాకుండా ఈసారి ఇంకా 6 ఉన్నారు ఎస్సీ గారి పక్షంలోనే 6 మందిని కూడా నేను నరికితేను కానీ నాకు కసి తీరదు, నేను ఈ రాష్ట్రంలోనే ఒక డాన్ లాగా ఉండాలనే ఒక నిశ్చయంతో ఆ కుర్రుడు చాలా ఘోరంగా బీభత్సంగా మాట్లాడుతున్నాడు. మేము ఎందుకు వచ్చామంటే ఎస్పీ గారి దగ్గరికి ఈ మాల మాదిగలను కలిసి మా ప్రాణాలను ఎవరిని సమయంలో వాడు హత్యకు గురి చేస్తాడో, మా భార్య పిల్లల నుంచి మమ్మల్ని విడదీస్తాడో అనే భయంతో మరి మన జిల్లా మరి అధికారి అయినటువంటి పోలీసు సూపరింటెండెంట్ వారు అయినటువంటి మరి ఎస్పీ గారికి మా యొక్క బోర్డును వినిపించుకోవడానికి ఈ రోజున వచ్చామండి. మరి దయచేసి మా ఇరు యొక్క కులాల వారిని కూడా మమ్మల్ని శాంకరంగా శాంతియుతంగా బ్రతికేలాగా అతని నుంచి మమ్మల్ని ఆ బారి నుంచి తప్పించి మమ్మల్ని సంరక్షిస్తారని మేము అందరం కోరుకుంటున్నాం. ముందుకైతే ఆల్రెడీ ఉందండి, బెయిల్లో వచ్చాడు అతను. బెయిల్లో వచ్చి కూడా అందరినీ చాలా కూడా ముందు కేసులో బెయిల్ ఇస్తే నేను 3 నెలల్లోనే వచ్చేస్తాను.
మేము ఎస్ఐ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చామండి. ఇప్పుడు ఆ కాకినాడ వచ్చామండి. మరి సురేష్, యామగిరి సురేష్ అన్న ఎత్తి, ఆవిడ తల్లి పేరు లక్ష్మి అండి. మరి నేకూరు రాజలక్ష్మి అని, రాజలక్ష్మి అంటే ఆవిడ పేరు, మా తోటకోళ్ళనండి. మరి తన ఏదో ఆస్తుల కాడ ఏ గోడల కాడ ఏ గొడవలు వచ్చాయండి. గొడవలు వస్తే ఆవిడ తన ఆడుకున్నాడు, తన భర్త చేలోకి వెళ్ళిపోయాడు. ఆవిడ ఇంటి పని వంట పని చేసుకోవడానికి పాలు పేడ తెచ్చుకుని తన పాలు కాసుకుని ఎత్తుని వాళ్ళమ్మ ఏదైనా కోడి కాడ వస్తుంది, కుక్క కాడ వస్తుంది అని గొడవలు అంటే ఆడ ఇది పొడికి గొడవలు రాకపోవడం ఉండదండి. ప్రతి వ్యక్తికి గొడవలు వస్తాయండి. ఒక తల్లి ఒక బిడ్డను పోసుకోరని తల్లి పోదశలో తీసుకొచ్చేదైనా తల్లి, దింపేదైనా తల్లినండి. అలాంటి తల్లి ఏదో కోడి కాడ కుక్క కాడ ఏదో బాత్రూమ్ కాడ గొడవలు వచ్చాయంట. గొడవలు వస్తే ఆల్రెడీ ఒక 4 రూపాయలు 3 రూపాయలు జరుగుతుందండి. జరుగుతుంటే ఆ తల్లి మరి తన పాలు ప్యాకెట్ తెచ్చుకున్న అత్తిని మామూలు సంసారం ఇంటి పని భర్తకి ఏదో వంట చేసుకున్నారన్న ఎత్తుని ఈ సురేష్ అన్న అత్తను వచ్చేవాడు కానీ బాబాయ్ నన్ను కొట్టేస్తున్నంటే నువ్వెందుకు బాబా అని వచ్చి తల్లి జుంపు పట్టుకుని పొత్తు కాలు మీద కడుపు మీద కాలేసి జుత్తు తల్లి పట్టుకుంటే తన ఇష్టం వచ్చినట్టు గొడవలతో నరికేసాడు. అది తల్లి అలా సహజంగా పోస్కారము అది మంచి పని కాదు, సమాజానికే మంచి పని కాదు. మేము సావుకు పాపం ఆవిడ బతుకుతుందో బతకదో డాక్టర్లు అయితే మాత్రం బతకదని చంపారండి. మరి అది ఎస్సీపేట, మాలపేట, మాదిపేట మేము కలిసే ఉన్నాం. 2 గ్రామాలు 2 పేటలు కలిసే ఉంటాయండి. మేనమాన సొంత మేనమాన మేనత్తనే తరిగి తరిగి నరికేసినాడు. మళ్ళీ 3 నెలలకే బెయిల్ మీద వచ్చాడు. తన బెయిల్ మీద కూడా ఇడిపించి తీసుకొచ్చి మళ్ళీ ఈమె ఒక 3 సంవత్సరాలకే మళ్ళీ సంవత్సరాల లోపలకి మళ్ళీ హత్య జరిగింది. మళ్ళీ అదే మేనమాన కూడా నరకడానికి పరిగెడితే మా ఆవిడ కూడా పారిపోయి దాక్కున్నాడు. ఇది మరి 6 అడుగులు మడిసి ఎవరైనా కత్తితో ఏ రకం చేస్తే చేసేది ఏమీ లేదు. ఎవరన్నా వాడు గొడవ ఆడుతుంటే పట్టుకోగలదు, ఎడదీయగలదు, కానీ కత్తితో చెలరేగి వాళ్ళు ఎవరు ఎడదీస్తాము, ఎవరు ఎడదీయలేము. అలాంటి ఎత్తు మాత్రం మాకు మాలపేటకి మాదిపేట మేము ఒకటే వరణం పెట్టి మేము కోరుకుండేది ఏంటంటే తను ఎప్పుడు కూడా ఈ మా ఏలేసే వాళ్ళ మా గ్రామంలో కానీ మా పేటలో కానీ రాకూడదు అనేసి మేము కోరుకుంటున్నాం. అలా ముఖ్యమంత్రి pawankalyan గారు కూడా మేము నెగ్గించుకున్నాం బట్టి మా కోసం న్యాయం జరుపుతాడు. మా వీడియోలో మాట్లాడి మాటలు తెలుసుకుని మేము కూడా లెటర్ పెడతాం. ఆయన కూడా మా న్యాయం జరుపుతాడని మేము తెలియజేస్తున్నాం. మాకు పౌష్కారం ఏదైనా మా బిడ్డలకే కాదు, ఏమో ఎవరిని అడుగుతాడో, చేతిలో చెత్తున్న తర్వాత ఎవరిని అడుగుతారు, ఎవరిని ఏ రకం చేస్తారో మేమైనా పట్టుకోగలం. ప్రతి ఒక్కరిని వెళ్తాడు, ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు. ఆడ కసేటి మేము ఎలా కేసు పెట్టాము, మమ్మల్ని ఎలా పగబెట్టాడు, నేను నాకు పెళ్ళి అవ్వలేదు, పిల్లలు అవ్వలేదు, నా తోడుకు ఎలా పోతున్నాడు అని మళ్ళీ రావచ్చు, మళ్ళీ పెట్టచ్చు, మేమేం చేయలేము. దాన్ని తన బాధ మాత్రం ఆ తనకి ఇల్లు ఉన్నా పొల్లు ఉన్నా కూడా అది గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసేసినా పర్లేదు, కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేసేసినా పర్లేదు. ఆ లేకపోతే ఆ దెబ్బలాడు మనిషి కూడా న్యాయం జరగాలండి. ఆవిడ జీవితాంతకాలం ఇంకా పెళ్ళి అవని భవిష్యత్తులో కొడుకున్నాడు, ఒక భర్త ఉన్నాడు, ఆవిడ పోసుకోవాల్సింది, ఆవిడ బతుకుతుందని డాక్టర్లు చెప్పలేదు. మరి ఆ కుటుంబానికి ఏం న్యాయం చేస్తారో ఈ సమాజాలను అని తెలియజేయబడుతున్నారు. హాస్పిటల్లో ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నదండి. మరి ఎస్సీ గారు కూడా ముందు పాత కేసులు ఉన్నాయి బట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మేము అందరం వెళ్ళిపోతున్నాం. 200 జనం వచ్చాం, లారీ పెట్టుకుని 200 జనం వచ్చాం. ఈ జనాన్ని అందరం మేము ఒకవేళ మంచి వ్యక్తి అయితే అది తెలియజేసి ఉంటే మేము ఈ 200 జనం రాం కదా, ఈ 200 జనం ఎందుకు వచ్చాము? తన మంచివాడు కాదు, తన ఎత్తు మంచివాడు. ఒక తల్లి తన పోషకారం ఇచ్చింది, తల్లి బిడ్డ తప్పు చేస్తే తల్లి గంధించాలి. తల్లి ఇలాంటి గొడవ చిన్న కొడుకు కొద్ది గొడవ వస్తుంది, బాబు నా గొడవ తెచ్చా నేను అన్నాడమ్మా ఆ నరికేస్తానని ఆ నరికే బాబు అంటుంది. తల్లి అలాగ అనకూడదు, బాబు ఇది భవిష్యత్తు మంచిది కాదు, మన బిడ్డల భవిష్యత్తులో ఉండాలి అని తల్లి చెప్పాలి. తల్లి ఒకప్పట్లో మాస్టర్ అన్నాడు, తల్లి ఫస్ట్లో పలపలు అయితే బాబు బాగా పెట్టుకున్నా లాన్ దాచుకుంది, అదే పెద్ద ఖైదీ దొంగ. అదే తీరుగా ఈ తల్లి కూడా ఈ రోజులో ఈ కాలంలో కూడా ఆ రోజు మాస్టర్ చెప్పడం కాదు, ఈ కాలంలో ఈ తల్లి ఇలా చేసింది, ఈ తల్లి ఇలా చేసింది బట్టి ఎప్పుడు కూడా జీవితంలో మా ఎస్సీపేటలో కానీ రానివ్వకూడదండి. అదే మేము కోరుకునేది. pawankalyan గారు కూడా ధన్యవాదాలు మేము కూడా చెప్తున్నాం. తల్లి బిడ్డల్ని కూడా మేము కోరుకునేది మా ఎమ్మెల్యే గారు పిఠాపురం దొరక గారు ఎమ్మెల్యే గారు కూడా మేము కోరుకునేది అతను కూడా రాకుండా మేము కోరుకునేది తల్లి బిడ్డను కూడా మా రెండు పేటలకి ఎస్సీ పేటకి మాది పేటకి మాకు రెండు పేటలకి న్యాయం జరుపుతారని. ఏ బెయిల్ కూడా ఎవరు బెయిల్ ఇచ్చినా కూడా మేము అతను బెయిల్ ఇచ్చినట్టు తెలిసినట్టే మేము మా పేట కూడా ఆత్మ ఆయన కోసం మేము ఆత్మహత్య చేసుకోవడం కూడా సిద్ధపడి ఉన్నాం. ఏంటంటే ఇవాళ ఈ బిడ్డ ఉంది, రేపు పొద్దున్న మే బిడ్డ వాళ్ళ వరకు మా వరకు కూడా మీరు రెండు కుటుంబాలు ఒకటే. ఈ అతను చంపేస్తున్నాడు, ఓ నాకు వెనక ముందేటి అంటున్నాడు, తనకు ఎవరో వెనక ముందు ఏమీ లేరు, తను ఏమన్నా చేయగలరు. మేము ఏడు బిడ్డలతో ఉన్నాం, వీడి వల్ల ఇది ఎలా చేశాడంటే రేపొద్దున ఇంకొకటి చేయొచ్చు. భూములు కాడ ఆస్తులు కాడ గొడవపడకుండా చాలా మంది ఉంటారు. ఓహో ఆడు వచ్చేసాడు కదా, మేము రాకపోవడం ఏంటి, 3 నెలలే కదా 4 నెలలు చాలా మంది జైలు అంటే చాలా నరికేసినప్పుడు ఇన్నాళ్ళు ఉరిశిక్ష ఉరిశిక్ష తీసేశారు. ఇప్పుడు ఏమంటున్నారంటే ఆహా వెళ్ళి వచ్చేస్తున్నాం, దానికేముంది, మాసం పెడుతున్నారు, చేపలు పెడుతున్నాం, 3 నెలలు జైలు చేసేస్తున్నాం, అని మేము కసి తీర్చుకున్నాం కదా, నేను నరికేసారన్నా ఈరుడుగా ఉన్నాం కదా అంటున్నారు. అలాంటిది లేకుండా ఉరిశిక్ష కూడా మళ్ళీ అవలంబించాలని కూడా చెప్తున్నాను. ప్రతి ఒక్కరు రేపు చేసుకున్న వాళ్ళకే కాదు, చంపేసే వాళ్ళే కాదు, ఉరి తీయాలని మేము న్యాయంగా మేము మాట్లాడుతూ కావాలంటే ఎంత దూరంలో వస్తాం. ఏ తల్లి పోసుకోవాలంటే తల్లికి బిడ్డకి ఉరిశిక్ష పడాలని చెప్తున్నాం. లేకపోతే వెంకటరోడ చేయమని కూడా అడుగుతున్నాం. ఏంటంటే ఇలాంటిది ఎవ్వరికి కూడా ఉండకూడదు. ఎవరు తల్లి ఒక ఎవరిని అడుగుతాయండి? ఒక మానవగా పుట్టినప్పుడు ఒక మనిషిని ఎలా నరకాలనిపించింది నాకు. తర్వాత తల్లి ఎలా పట్టుకోవాలనిపించింది? తల్లి పట్టుకుని నరుకు నరకని కోసుకోవాల్సింది. దానికి మానవత లేదా? అది తల్లి అనేది మడిసి గడ్డ తింటుంది, అది దానికి అసలు గోరించని చేయం లేదా? అది బట్టి మాకు రానాకి వీల్లేదండి. మేము రానాకి వీల్లేదని మేము కోరుకుంటున్నాం. మేము రెండు వర్గాలు, మేము రెండు పేటలు కలిసి మేము 200-300 జనం 2 లారీలు పెట్టుకుని వచ్చాం. ఎస్పీ గారు కూడా మాకు న్యాయం చేస్తారని చెప్పారు. మేము ఉండగారు కూడా ఆయన కూడా మాట్లాడు. ఎస్పీ గారు కూడా మా యూజర్ పిడాకు కూడా ఫోన్ చేసి ఈ కేసులను తిరగ న్యాయం చేయండి అన్నారు. అయినా న్యాయం చేస్తున్నారు. ఈడియో వాళ్ళ ద్వారా pawankalyan గారు కూడా మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం అండి.